అందరికీ నమస్తే అండి. మహానాడు కడప జిల్లాలో జరుగుతుంది. కడప దగ్గరలోని సీకే దిన్నె ప్రాంతంలో మహానాడు జరుగుతుంది. సో మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఒక ఎమోషన్. సో దానికి లక్షలాది మంది వెళ్తారు, 3 రోజులు పండగలా జరుపుకుంటారు, నాయకత్వాన్ని ఎన్నుకుంటారు, ఆ స్పీచ్ వింటారు, ఆస్వాదిస్తారు, ఆహ్వానిస్తారు, బాగానే సంబరం బాగానే ఉంటుంది. సో మొదటిసారి కడప జిల్లాలో నిర్వహిస్తున్నారు, అంతవరకు ఓకే. అక్కడ వైఎస్ ఫ్యామిలీ, కడప జిల్లా, కడప రాజకీయం గత 40 ఏళ్ళుగా వైఎస్ ఫ్యామిలీ కంట్రోల్లో ఉంది కాబట్టి మొదట్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మొదటి 3 ఎన్నికల్లో అక్కడ టీడీపీకి బాగానే ఓట్లు వచ్చాయి, సీట్లు వచ్చాయి. 1985 కావచ్చు, 94 కావచ్చు, 99లో కూడా అక్కడ టీడీపీకి బాగానే ఓట్లు సీట్లు వచ్చాయి. ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి హవా మొదలైందో 2004, 2009, 2014, 2019 ఆ టైంలో అక్కడ టీడీపీ ప్రాబల్యం కోల్పోతూ వచ్చింది. 2024లో మొత్తం 10 సీట్లకు గాను 7 సీట్లు టీడీపీ గెలుచుకుందనమాట. దాంతో టీడీపీ పూర్వవైభవం పునర్వైభవం వచ్చిందని దానికి సంకేతంగా, దానికి గుర్తుగా కడపలో మహానాడు పెట్టారు. అక్కడ వరకు తప్పులేదు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీలో కొంతమంది చేస్తున్న అతి రాజకీయాల విలువలను తగ్గిస్తుందన్నమాట. ఇప్పుడు పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూ టీడీపీ జెండాలు కట్టడానికి కారణం ఏమిటి? అది తప్పే కదా. అక్కడ ఖచ్చితంగా ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టే కదా. ఇప్పుడు ఎన్టీఆర్ గారి విగ్రహం ఉంది, ఎన్టీఆర్ గారి విగ్రహం చుట్టూ వైసీపీ జెండాలు పెడితే ఊరుకుంటారా? కాంగ్రెస్ పార్టీ జెండాలు కడితే ఊరుకుంటారా? గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని చోట్ల ఎక్కడో ఎన్టీఆర్ గారి విగ్రహాలు తొలగించారు. దానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత అప్సెట్ అయ్యారు, ఎమోషనల్గా ఫీల్ అయ్యారు కదా. సో ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారన్నా ఎన్టీఆర్ గారు వేరు, వైఎస్ఆర్ గారు వేరు. ఎన్టీఆర్ గారి చరిష్మా, ఆయన క్రేజు, ఆయనకున్న చరిత్ర అది వేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే కొన్ని వర్గాలకు మంచి చేశాడు. ఎంతైనా చనిపోయిన వ్యక్తి కాబట్టి, ఆయన చనిపోయినప్పుడు ఒక ముఖ్యమంత్రి కాబట్టి, ప్రజలు ఆమోదించిన ముఖ్యమంత్రి కాబట్టి, కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి చనిపోయిన తర్వాత ఆయన జోలికి వెళ్ళకూడదు. ఆయన విగ్రహాలు కనిపిస్తే వీలైతే అభిమానం ఉంటే దండం పెట్టాలి, లేదా అలా చూస్తూ వెళ్ళిపోవాలి, అంతే తప్ప వాటిని అటు చుట్టూ టీడీపీ జెండాలు కట్టడం మాత్రం తప్పు. అది రాజకీయం కాదు, నైతికత కూడా కాదు. కానీ ఇక్కడ పులివెందుల నియోజకవర్గంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు పులివెందుల్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ చుట్టూ టీడీపీ జెండాలు కట్టారు. అది వివాదాస్పదమైంది. దాంతో వాళ్ళు చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ Pulivendula municipal chairman and vice chairman వీళ్ళు చూసి కొంతమంది చూసి దాన్ని జెండాలు తొలగించారు. అలా తొలగించినందుకు వాళ్ళ మీద కేసులు పెట్టారు. కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళడంతో అవినాష్ రెడ్డి గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళని విడిపించుకొని అక్కడ వాగ్వాదం జరిగిందనమాట. ఇక్కడ ప్యూర్లీ తెలుగుదేశం పార్టీదే తప్పు కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెచ్చగొట్టాల్సిన అవసరం ఏముంది? వీళ్ళ వేడుక వీళ్ళు చేసుకోవచ్చు కదా, వీళ్ళ ఉత్సవం వీళ్ళు చేసుకోవచ్చు కదా, జెండాలు ఎందుకు కట్టారు? పార్టీ వేడుక జరుగుతున్నప్పుడు అక్కడ ప్రజల్లో బలం చూపించడంలో తప్పు లేదు, నైతికంగా పైచేయి సాధించడంలో తప్పు లేదు, ఇదిగో మేము మీ మీద గెలిచాము అని సంకేతం ఇవ్వడంలో తప్పు లేదు. ఆ జిల్లా మొత్తం మీద తెలుగుదేశం పార్టీ హవా ఇలాగే ఉంటుందని సంకేతం ఇవ్వడంలో తప్పులేదు. అవసరమైతే వీలైతే ఆ జిల్లాకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఆ జిల్లాకు ప్రజలకు ఏదైతే లోకేష్ గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చడం కానీ, లేదా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చడం కానీ చేయాలి. చిరకాల కోరికగా ఉన్న ఈ ఏంటది స్టీల్ ప్లాంట్ నిర్మాణం వంటివి చేయాలి. ఇవన్నీ కాకుండా జెండాలతో పిల్ల అంటే ఇదంతా కూడా పిల్ల రాజకీయాలు, పనికిమాలిన రాజకీయాలు అనమాట. ఇదైతే కరెక్ట్ కాదు. దీని మీద ఆల్రెడీ టీడీపీలోనే కొంత వ్యతిరేకత వస్తుంది. ఇలా కావాలని రెచ్చగొట్టడానికి చేశారు, వైసీపీ వాళ్ళని రెచ్చగొట్టడానికి చేశారు, వాళ్ళు రెచ్చిపోయారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టడం కూడా అంటే ఇది కూడా కావాలని కేసుల్లో ఇరికించడం ఒక రకంగా. కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ పార్టీ నాయకుడు, వాళ్ళ సింబాలిక్గా భావిస్తున్న నాయకుడు, అతని చుట్టూ పార్టీ జెండాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వెళ్ళి తొలగించారు. తొలగించినందుకు గొడవ, కేసులు. Thank you.